మన కోదాడలో ఒక మంచి హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఎగ్జాక్ట్గా లొకేషన్ వచ్చేసి మన కోదాడలో శ్రీనివాస ధియేటర్ దగ్గర ఉన్నటువంటి రివోల్ట్ షోరూమ్ ఉంది కదా, సో పక్క గల్లీ అనమాట. మెయిన్ రోడ్కి చాలా అంటే చాలా దగ్గర. రెండు వందల గజాలండి. మీకు కొలతలు కూడా ఇచ్చాను. దీనికి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది. మీకు అంతా కూడా కింద డబల్ బెడ్రూమ్ టైప్ ఇచ్చారండి. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా ఉంది. మీకు ఈజీగా రెండు కార్లు, బైక్లు ఎత్తి పెట్టుకోవచ్చు. మీకు కింద డబల్ బెడ్రూమ్ టైప్ ఇచ్చారు. మీకు చూస్తున్నారు కదా, మొత్తం కూడా కంప్లీట్గా కబోర్డ్తో ఉందండి. కింద కూడా అంతా కూడా మీకు దో దేని దానికి వాష్ ఏరియాస్ ఉన్నాయి. మీకు ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మీకు ఓనర్స్ ఉంటున్నారండి, కింద రెంట్కి ఇచ్చారు. మీకు ఇది కూడా కంప్లీట్గా డబల్ బెడ్రూము. మీకు చాలా అంటే చాలా వుడ్ వర్క్ అంతా బాగా చేయించారండి. కబోర్డ్స్ ఇదంతా కూడా చేయించారు బాగా. మీకు ఫర్నిచర్తో సహా సేల్ చేస్తున్నారండి. మీకు మొత్తం టోటల్గా ఏసీలు, ఫ్యాన్లు అట్లా ఫర్నిచర్తో సహా సేల్ చేస్తున్నారు. మీకు ఇది వన్ ఇయర్ ఓల్డ్, అంటే మీకు సంవత్సరం లోపే ఉంది. మీకు వన్ ఇయర్ కూడా కంప్లీట్ అవ్వలేదు. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీకు ప్రైజింగ్ వచ్చేసి కోటి ఇరవై లక్షల వరకు చెప్తున్నారు. ఫిక్స్డ్ కాదు, మనం మాట్లాడుకోవచ్చు. ఒక మంచి రేటుకి అయితే మాట్లాడి ఇప్పించడం జరుగుతుంది. పైన నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, నాకు కాల్ చేయండి. మీకు ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుందండి. మొత్తం కూడా కంప్లీట్గా లగ్జరీగా కబోర్డ్ వర్క్ అదంతా కూడా లగ్జరీగా చేయించారు. పైన కూడా పెంట్ హౌస్ అంతా కూడా మీకు కిచెన్ కిచెను ఒక పెద్ద హాల్ టైపు మీకు ఇచ్చారు. మీకు పైన పెంట్ హౌస్ కూడా బాగుంది. మీకు ఏ డీటెయిల్ కావాలన్నా పైన నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, నాకు కాల్ చేయండి. Thank you.